కోటలో ప్రభుత్వం మరియు దాతల సహకారంతో 65 లక్షల రూపాయల వ్యయంతో నిర్మించిన హిందూ శ్మశాన వాటిక స్వర్గధామంను సోమవారం గూడూరు ఎమ్మెల్యే డాక్టర్ పాశం సునీల్ కుమార్ స్థానిక టీడీపీ నాయకులతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వర్గధాము నిర్మాణానికి కృషి చేసిన కమిటీ సభ్యులకు, దాతలకు ధన్యవాదాలు తెలియజేశారు. కోట అంటే మొదటి నుంచి తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ అడ్డా అన్నారు. తనకు రాజకీయం పెట్టింది నల్లపరెడ్డి కుటుంబమేనని, వారికి ఎప్పుడు రుణపడే ఉంటానన్నారు. ఈ కార్యక్రమంలో కోట గ్రామ సర్పంచి ఇండ్ల వెంకటరమణమ్మ, టీడీపీ నాయకులు నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి, నల్లపరెడ్డి వినోద్ రెడ్డి, ఎస్కే జలీల్ బాషా, పలగాటి భాస్కర్ రెడ్డి, నెల్లూరు మోహన్ రెడ్డి, ఏఎంసీ దారా ప్రమీల, ఎంపీటీసీ సభ్యులు దారా సురేష్, శంసుద్దీన్, మోబిన్ బాషా తదితరులు పాల్గొన్నారు.
ధన్యవాదాలు తెలియజేస్తాను. అయితే ఏమి మొత్తం మీద కోట ప్రాంతానికి మనకు ఒక బోన్ ఎమ్మెల్యే గారు, ఆయన చూసుకొని అందరూ ధైర్యంగా ఏ పని చేసేస్తూ ఉన్నారు. దాన్ని తగ్గట్టు ఆయన కూడా ఈ కోట ప్రాంతం అంటే గూడూరు తర్వాత కోట ప్రాంతం అంటేనే ఎన్నలేని ప్రేమ, ఏది అడిగినా కాదనడు. నేరుగా ప్రతి ఒక్కరు కోట ప్రాంతంలో ప్రతి ఒక్కరు నేరుగా ఇంటికి పోతున్నారంటే నిజంగా ఆయన వాళ్ళు మనల్ని ఆదరిస్తున్నాడు కాబట్టి వారికి మరి ఒక్కసారి మన ఊరు తరపున, చుట్టుపక్కల గ్రామాల తరపున ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు మీ ద్వారా జరగాల. ఇక్కడ ఎవరు అయిపోయినారు, శ్రీనివాసరెడ్డి జాయింట్ సెక్రటరీ లేరు కాబట్టి మీరే మాకు దిక్కు అని చెప్పి మరొకసారి చేస్తూ ఈ అవకాశాన్ని మాకు ఇచ్చినానికి కమిటీకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ ప్రారంభోత్సవం లేట్ అయింది, కానీ సునీల్ అన్న చేతి మీదుగా ప్రారంభించడం అందరికీ చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ధన్యవాదాలు ఫస్ట్ తెలియజేయాల్సింది ఎవరికంటే అల్లారెడ్డి రవికుమార్ రెడ్డి గారికి. ఆయన్ని చెన్నైలో నేను వెళ్ళి కలవడం జరిగింది. అన్న, మాకు శ్మశాన వాటికి ప్రాపర్ ప్లేస్ అనేది లేదు, మీరు సహకరిస్తే ఆ కట్ట పక్కన ఉండే ప్లేసు మీ ప్రాపర్టీ అని తెలిసింది. రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా చెప్పారు, మీరు సహకరించండి అంటే ఆయన రెండో మాట కూడా ఆలోచించుకుంటా వాళ్ళ ఆఫీస్ స్టాఫ్ను పంపించి మూడో రోజు రెవెన్యూ డిపార్ట్మెంట్తో కలిసి ఈ ప్లేస్ మనకి అలాట్ చేయడం జరిగింది. వాళ్ళని ఎప్పుడు మర్చిపోకూడదు. ముఖ్యంగా ధన్యవాదాలు వాళ్ళకి తెలియజేయాలి. అవతల ఇందాక ప్రసాద్ అని చెప్పినట్టు మన అనిరుద్ రెడ్డి 1 lakh rupees ఇవ్వడం జరిగింది. మా గోపాల్ తాత జ్ఞాపకార్థంతో 8 సంవత్సరాల క్రితం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మన మనోహర్ గారి జ్ఞాపకార్థంతో 2 లక్షల రూపాయలకి మన కిషోర్ గారు ఇవ్వడం జరిగింది. ఇంకొక ముఖ్య గమనిక ఏంటంటే, నా స్నేహితుడు మండపేట నుంచి వచ్చి ఈ ఊరికి ఎటువంటి సంబంధం లేదు, 50,000 రూపాయలు టైల్స్కి నల్లపరెడ్డి హర్నాథ్ రెడ్డి జ్ఞాపకార్థం కింద ఇచ్చాడు. చాలా సంతోషం. ఇక్కడే వచ్చున్నారు మన మధురాజు గారిని, ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మన ఊర్లో కాదు మన ప్రాంతంలో ఏ అభివృద్ధి కార్యక్రమం చేసుకోవాలన్నా మన సునీల్ ముందున్నారు. ఏ సమస్య వచ్చినా మనకు ముందుండి మనం పనిచేస్తారని మీకు అందరూ కూడా తెలియజేస్తున్నాను. ఈ సభలో ఒక చిన్న విన్నపం ఉంది అన్నకి. నేను కోరేది, మా పంచాయతీకి 2 ఆటోలు కావాలన్నా అది మీరు కలెక్టర్ ద్వారా మాకు శాంక్షన్ చేయించాలా. చెత్త చాలా ప్రాబ్లంగా ఉంది. ఉదయం కూడా ఈరోజు సోషల్ మీడియా దాని గురించి పెట్టున్నారు. మాకు ట్రాక్టర్ల కన్నా కూడా ఆటోలు అయితే సౌకర్యంగా ఉంటుంది, అన్ని ఏరియాలు కూడా కవర్ అవుతాయని ఈ సభాముఖంగా మీకు విన్నపించుకుంటున్నానన్నా. ఖచ్చితంగా మీరు సహాయం చేయాలి. ధన్యవాదాలు.
కుమార్ రెడ్డి గారికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అట్లాగే ఈ శ్మశాన వాటికి సహాయం చేసినటువంటి సోదరులు మా అండు అంటే ఎమ్మెల్యే ఇప్పుడు హైదరాబాద్లో మంచి మేయర్తో గెలిచాడు అన్న అల్లుడు, ఆయన గారికి కూడా 8 సంవత్సరాల ముందే 1,00,000 రూపాయలు ఇచ్చాడు మంచి మనసుతో. కాబట్టి ఆయనకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మా కిషోర్కి, ఇదే మా కిషోరు ఇది కట్టించారని చెప్పారు, మా కిషోర్కి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే ఇక్కడ మధురాజు ఆయనకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా ఈరోజు కోటలో ముందుగా శ్రీలక్ష్మి గిరిజన కాలనీలో 3 లక్షల రూపాయలతో ఫిష్ మార్కెట్కి శంకుస్థాపన చేయించారు మా నాయకులు నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే సారీ ప్రారంభోత్సవం, అది కూడా ఓకే ప్రారంభోత్సవం చేయించారు. అట్లాగే పొదుపు మహిళా బ్యాంక్ కూడా గతంలో చెప్పిన విధంగా మా జగన్మోహన్ రెడ్డి గారు ఆ యొక్క దాన్ని కూడా ఈరోజు ప్రారంభోత్సవం చేశాం. అలాగే తెలుగుదేశం పార్టీ కార్యకర్త కొండా రాము ఆయన చనిపోయారు. ఇప్పుడు కూడా టీ స్టాల్లో ఎప్పుడూ ఉండేవాడు, మా అభిమాని. ఈరోజు ఆయన కుటుంబాన్ని దగ్గరికి వెళ్ళి ఆయనకు కూడా ఏదో మాకు తగ్గట్టు మేము కూడా సహాయం చేసి వచ్చామని చెప్పి తెలియజేస్తున్నా. అలాగే ఈరోజు ఈ శ్మశాన వాటిక మా ప్రసాద్ అన్న యొక్క కళ ఇది. ఎందుకంటే అప్పుడు కూడా నేను మొట్టమొదటి ఎమ్మెల్యే అయినప్పుడు వచ్చి నన్ను అడిగితే అప్పుడు ఉన్నటువంటి నా ఎమ్మెల్యే గ్రాంట్లో ఆ బిల్డింగ్కి ఆ రోజు డబ్బులు ఇచ్చాను. దాని తర్వాత అన్న కష్టాలు ఎన్ని పడ్డాడో నాకు తెలుసు. కోర్టు ఎంపీలో నేను చాలా చూశాను. నా కాన్స్టిట్యున్సీలో చాలా వరకు ఒక 50% శ్మశాన వాటిక చూసుంటా. కానీ కోటలో ఇన్ని సౌకర్యాలతో ఉన్నటువంటి శ్మశాన వాటిక నిజంగా చాలా ఆనందంగా ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా. సంతోషం అన్న. ఖచ్చితంగా మా పెద్దలు జగన్మోహన్ అన్న, మా జలీలు, అలాగే కోటలో ఉన్నటువంటి నాయకులు సరోజిని రెడ్డి గారు, మా వినోదయ్య, మా భాస్కర్ రెడ్డి గారు, మా ప్రమీలమ్మ సహాయ సహకారాలతో వచ్చే సంవత్సరం ఎమ్మెల్యే గ్రాంట్ ఇస్తారన్న. దాంట్లో కూడా అన్నోళ్ళతో మాట్లాడి అన్నోళ్ళు ఏమడితే అది నేను చేసేదానికి నేను సిద్ధంగా ఉన్నా అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇది నా బాధ్యత. ఎందువల్లంటే నేను ఫస్ట్ మొదలుపెట్టినాను, మళ్ళీ నా దగ్గరే ఈరోజు ప్రారంభోత్సవం చేశారు. నిజంగా మీ అందరికీ కూడా మనకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నా పైన ఉన్న అభిమానానికి ధన్యవాదాలు. నాకు కూడా నా అదృష్టం, నేను మళ్ళీ నేనే వచ్చి ఇక్కడ శంకుస్థాపన చేయడం, ప్రారంభోత్సవం చేయడం. సారీ, శంకుస్థాపన వస్తుందని వినోదయ నీతంత కొత్త కాదు. అందుకని అయినప్పటికీ గతంలో కూడా ఈ కోట అభివృద్ధి విషయంలో నాకు రాజకీయ భిక్ష పెట్టింది కోట నలుపుడులే. ఎక్కడన్నా ధైర్యంగా ఏ డయాస్ మీదన్నా చెప్పేదాన్ని అయితే సిద్ధం, దాంట్లో ఏమీ డౌట్ లేదు. ఆ రోజు మున్సిపల్ చైర్మన్ దగ్గర నుంచి గతంలో ఎమ్మెల్యేగా గెలిచినంత వరకు వాళ్ళ సహాయ సహకారాలు, మళ్ళీ నేను ఎమ్మెల్యే టికెట్ మళ్ళీ తెలుగుదేశం పార్టీ.